Hi friends, welcome to our channel. ఈరోజు 1000 pillars temple చూద్దామండి. అదేనండి 1000 స్తంభాల దేవాలయము. ఇది మనకి Warangal లో మెయిన్ రోడ్లోనే ఉంది అండి. చాలా టూరిస్ట్ ప్లేస్ అని కూడా చెప్పచ్చు. చాలామంది లోపలికి వస్తూ ఉన్నారు. ఇందులోకి లోపలికి ఫస్ట్ గేట్ ఉంటుందండి. లోపలికి వెళ్ళగానే ఇక్కడ ఒక గ్రీనరీ లాగా మనకి కొంచెం పార్క్ టైపుగా సిట్టింగ్ పొజిషన్ కానీ కొన్ని ట్రీలు కూడా ఉన్నాయి. సో ఇక్కడ ఈ విధంగా ఉంది. దీనికి మెయిన్ గేట్ తర్వాత సెకండ్ గేట్ కూడా ఉంది అండి. అదే మనకి లోపలికి టెంపుల్కి వెళ్ళడానికి అవకాశము. ఇక్కడ దీనికి టికెట్ అంటూ ఏం లేదు అండి, ఎంట్రీ టికెట్ ఏం లేదు, జస్ట్ ఫ్రీగానే వెళ్ళొచ్చు. దీని లోపలికి మనకి వెళ్ళిన తర్వాత మనకి ఒక లెఫ్ట్ సైడ్లో మనకి చెప్పల్స్ కానీ, అదేవిధంగా మనము లగేజ్ ఏమైనా తీసుకొచ్చుకుంటే అక్కడ పక్కన పెట్టుకోవడానికి మట్టుకు అవైలబుల్గా ఉంది. దానికి మాత్రం ఛార్జెస్ పే చేయాలండి, ఓన్లీ ఒక 5 రూపీస్ అంతే. అక్కడ ఒక అంకుల్ కూర్చొని సెక్యూరిటీగా మనకి ఉంటాడు. అదేవిధంగా మనకి ఇటు లెఫ్ట్ సైడ్లో మనకి ఒక ప్లేస్ ఉందండి, దాన్ని కూడా మనం చూసేద్దాం. ఒక వాటర్ ఫౌంట్ అనేది ఉంది, చాలా బాగుంది గ్రీనరీగా. నేను ఇక్కడ జూమ్ చేసి మీకు చూపిస్తాను. దీని చుట్టూగా మనకి పడిపోకుండా ఒక ఐరన్తో సపోర్ట్గా ఇచ్చారు. దీని లోపలికి వెళ్ళడానికి లేదు, లాక్ చేసి పెట్టారండి. స్టెప్స్ ఉన్నాయి వెళ్ళడానికి, బట్ అది ఎవరిని పోనివ్వట్లేదు. ఇక్కడ మనకి తాబేళ్ళు, టొటైస్ ఉన్నాయండి, చాలా ఉన్నాయి, ఒక 15-20 వరకు ఉన్నాయి. అసలు అవి అందులో కదలకుండా ఉన్నాయి, అవి బ్రతికి ఉన్నాయా లేదా అన్నట్టుగా ఉన్నాయండి. ఒక్కొక్కటి అయితే కొన్ని మట్టుకు అటు ఇటు కదులుతూ ఉన్నాయి. చాలామంది ఇక్కడికి వచ్చారండి. ఇది ఫెస్టివల్ టైం అనుకుంటా, సో చాలామంది ఇక్కడికి రావడం జరిగింది. అంటే టూరిస్ట్ ప్లేస్, బట్ టెంపుల్ అనే సెంటిమెంట్తో కూడా వచ్చేవారు కూడా ఉంటారు కదా. సో ఇక్కడెక్కడి నుంచెల్లో చాలా దూరం నుంచి వెళ్ళి వచ్చారండి. ఇక్కడికి 100 పిల్లర్స్ అనేది కౌంట్ చేయాలి అని అంటే మనకి దగ్గర దగ్గరనే పిల్లర్స్ ఒక్కొక్కటి ఆనుకొని ఉంటాయండి. మనము దానిపైన నంబర్స్ కూడా ఉన్నాయి కౌంట్ చేయడానికి. ఇదే విధంగా ఇక్కడి లోపలికి వెళ్ళడానికి మెయిన్గా అది గాడ్ దర్శనం అనేది చేసుకోవడానికి 200 రూపీస్ అనేసి పెట్టి ఉంచారు, స్పెషల్ దర్శనం అని. ఇంతకుముందు అయితే ఇలాంటి కర్రలు ఇలాంటిది ఏం లేదు అండి. కొన్ని కొన్ని ఫెస్టివల్ టైం ఉంటుంది కదా, ఆ స్పెషల్ డేస్లో మాత్రం ఈ విధంగా మనకి లైన్ అనేది క్యూ అనేది ఉంది. సో ఈ విధంగా మనకి ఇక్కడ టెంపుల్ అనేది అరేంజ్ చేసి ఉన్నారు కొంచెం డెకరేట్ తోటి. ఇంకా లోపలికి వెళ్ళడానికి ఆ టికెట్ తీసుకున్న వాళ్ళు వారు మట్టికి లోపలికి వెళ్ళడానికి అవైలబుల్గా ఉంది. ఇక్కడ మనకి నంది కూడా ఉందండి, పెద్దది, చూస్తున్నారు కదా. ఇక్కడ మనకి వర్షం మూవీలో త్రిష ఉండు మరి అది ప్రభాస్ ఉన్నారు కదా, వాళ్ళు ఇక్కడనే అండి ఆ సాంగ్ షూట్ చేసిన ప్లేస్. ఈ 100 పిల్లర్స్ అనేది మనకు నందికి ఆపోజిట్గా అదే విధంగా దాని బ్యాక్ సైడ్ అటొక టెంపుల్ ఇటొక టెంపుల్ ఉంది కదా, అందులో ఒక టెంపుల్లో 500 పిల్లర్స్ ఉంది, ఇంకొక టెంపుల్లో 500, మొత్తం కలిసి 100 పిల్లర్స్. దీన్నే 1000 స్తంభాల గుడి అని అంటారు. ఇది చాలా పురాతన, కొన్ని సంవత్సరాల క్రితము ఏర్పడింది అండి. అంతకుముందు ఇవి కొన్ని రిపేర్లో ఉండే ఈ నంది వెనకాల ఉంది, దాన్ని కూడా పూర్తిగా ఇప్పుడైతే క్లియర్ చేసేసారు. ఇది ఒక్క స్టోన్ తోటే పిల్లర్ అనేది ఉందండి. అంటే దానికి అటాచ్ చేసి ఇంకొకటి అటాచ్ చేసి అలా లేకుండా కంప్లీట్ పెద్ద స్టోన్ తోటే ఏర్పడి ఉంది. చాలా బాగుంది. చాలా కొంచెం క్రౌడ్గా ఉంది కాబట్టి నేను వీడియో తీయడానికి కొంచెం ఇబ్బందిగా అనిపించింది. సో ఈ విధంగానైతే మీకు చూపించడానికి కొంచెం ట్రై చేస్తూ ఉన్నాను. చాలా బాగుందండి, కూల్గా ఉంది. బయట నుంచి ఎండకు వచ్చాము, బట్ ఈ స్టోన్ లోపలికి వెళ్ళేసరికి ఒక కూల్గా మంచిగా అనిపించిందండి. దీని పక్కన కూడా మనకి కొన్ని చెట్లు అలాంటివి కూడా ఉన్నాయి. ఓపెన్ ప్లేస్ లాగా అక్కడ కూర్చోవడానికి కూడా చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, ఇవి పక్కనే మనకి సపరేట్ అని ఏం లేదండి, పక్కన పెద్ద పెద్ద ఇండ్లు షాపులు అట్లా ఉంది. చాలా దూరం నుంచి వెళ్ళి, హైదరాబాద్ నుంచి వెళ్ళి వచ్చే వాళ్ళు కూడా వచ్చారండి చాలామంది. మనము వెళ్ళాలి అనే ఒక కోరిక అలాగా పెట్టుకొని ఉంటారు కదా కొందరు. 100 పిల్లర్స్ అంటే అంత ఫేమ్గా చూస్తాము. సో ఇక్కడ చాలామంది ఫొటోస్ దిగడము, మళ్ళీ కొందరు ప్రీ వెడ్డింగ్ షూట్ అనుకుంటా అండి, కొందరు అలా కూడా రెడీ అయ్యి కెమెరా తీసుకొని వచ్చారు. మరి వారు అయితే మనీ పే చేయడం ఉందా లేదా అనేది తెలియదు. ఎలాంటి నోటీస్ బోర్డ్స్ అనేది మాత్రం లేదండి. ఈ విధంగా రూల్స్ ఫాలో అవ్వాలి, టికెట్ ఉంటుంది, ఇంత టైం వరకు ఉండాలనేది కూడా లేదు. చాలా టైం వరకు కూడా మనము స్పెండ్ చేయడానికి బాగుందండి. నేను మట్టుకి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఆడ చెట్ల దగ్గర కూడా కూర్చొని ఉన్నాను. కొంచెం కూల్గా ఉండడం వల్ల ప్రశాంతంగా కాసేపు స్పెండ్ చేశాను. ఇంకా చుట్టుపక్కల వాళ్ళైతే ఇంకా చెప్పనక్కర్లేదు, ఇంకా వాళ్ళకైతే పండగే. ఎప్పుడు రావడం వారికి కామన్గానే ఉంటుంది. బట్ మనం ఎక్కడెక్కడి నుంచో వచ్చి చూసే వాళ్ళకు మాత్రం ఒక థ్రిల్లింగ్గా ఉంటుంది కదా. మేము ఉండేది లోకలే అయినప్పటికీ ఎప్పుడూ రావడానికి అంత వీలు పడలేదు. అంటే వీడియో తీయాలి ఇలా అని. సో ఒకసారి చూపిద్దామన్న ఉద్దేశంతో నేను ఇక్కడికి రావడం అనేది జరిగిందండి. దీంతో పాటు మన Warangalలో చాలా ప్లేస్లు ఉన్నాయండి, టూరిస్ట్ ప్లేస్ మనకు వెళ్ళడానికి. మనము ప్రత్యేకంగా ఒక్కదాన్నే చూసి వెళ్ళాల్సిన అవసరం లేదండి. మీరు ఎంత లాంగ్ జర్నీలో వచ్చినా కూడా మనకు దగ్గరలోనే భద్రకాళి టెంపుల్ అనేది కూడా ఉంది. అదేవిధంగా మనకి జూ పార్క్ అనేది ఒకటి పెద్దది ఉంటుందండి, అక్కడికి కూడా మీరు వెళ్ళొచ్చు. దాంతోపాటు ఖిలా Warangal అని ఉంది అండి. ఖిలా Warangal అయితే ఇంకా బ్యూటిఫుల్ ప్లేస్, మన ఛానల్లో అది కూడా నేను పెట్టాను చూడండి. దాంతోపాటు ఏకశిల పార్క్ దగ్గర కూడా చాలా బాగుంటుంది. వ్యూ పాయింట్ కానీ అక్కడ పార్క్ కానీ చాలా చాలా బాగుంది. ఆ వీడియో కూడా మన దగ్గర ఉంది, మీరు కూడా చూసేయండి. ఈ విధంగా మనకి బ్యూటిఫుల్ ప్లేస్లు అనేది చాలా ఉన్నాయి. దీని నుంచి వెళ్ళి మనం కొంచెం కొంత దూరానికి వెళ్తే కూడా దాని చుట్టుపక్కల కూడా మనకి భీముని పాదం అనేసి వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయండి. దాంతో పాటుగా పాకాల సరస్సు కూడా ఉందండి, చాలా బాగుంది. రీసెంట్గా మేము కూడా వెళ్ళాము. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను, అది కూడా చూసేయండి. చాలా బాగుందండి. అక్కడ చాలా జంగల్ లాగా ఉండి మళ్ళీ అందులోనే మనకి పార్క్ టైపు ఉంది, బోటింగ్ ఉంది. అసలు వాటర్ చూస్తుంటేనైతే చాలా బాగుందండి అక్కడ. ఆ బ్యూటిఫుల్ ప్లేస్ కూడా నేను అప్లోడ్ చేశాను త్వరలోనే. ఈ విధంగా మనకి ఇక్కడ దీని పక్కన ఒక రావి చెట్టు ఉంది అండి. ఇక్కడ కూడా ఒక పూజారి ఉన్నాడు, పూజలు బయట కూడా చేయడానికి కూడా ఉంది. కొందరు ఇక్కడ కూడా ఉన్నారు. ఇంకా బయటకు వచ్చేసాము అంటే ఇక్కడ పీచు మిఠాయి కానీ, మనకి దిష్టి తాకకుండా బ్లాక్ థ్రెడ్స్ ఉంటాయి కదా, అవి అమ్మే వాళ్ళు కూడా ఉన్నాయి. చిన్న చిన్న బెలూన్స్ పిల్లలు కొనుక్కోవడానికి వాటిని కూడా ఇక్కడ పెట్టారండి. ఈ విధంగా ఎప్పుడు క్రౌడ్ అనేది ఉంటూనే ఉంటుందంట అండి. ఇంకా టూరిస్ట్ ప్లేస్ అంటే ఇంకా అంతే కదా. సో ఇది video. Thank you for watching.